అండి. నిన్నటి ఎపిసోడ్లో తనుజకి ఎంత నెగిటివ్ కావాలో అంతకన్నా ఎక్కువనే అయిపోయిందండి. అనవసరంగా చేజేతులారా కప్పును వదులుకుంటుందా అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఆ స్థానంలోకి కళ్యాణ్ 10 మెట్లు ఎక్కాడా అనిపిస్తుంది. నెక్స్ట్ టాప్ 1-2లో కళ్యాణ్ అండ్ డిమాన్ వచ్చే ఛాన్సెస్ ఉందా? అసలు తనుజ ఎందుకు ఇంత నెగిటివ్ చేసుకుంది అనేది ఒక్కొక్కటిగా చెప్తాను. తనుజ ఫ్యాన్స్కి ఎవరైనా నచ్చకపోతే ఇంకేమి చేయలేము, ఉన్నది మాట్లాడుకోవాల్సిందే తప్పదండి. ఆ టైం కూడా వచ్చేసింది. అయితే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళక ముందుకే ఫ్రైడే ఎపిసోడ్ ఫస్ట్ టెలికాస్ట్ చేశారు కదా, అక్కడ రీతు స్టోర్ రూమ్లోకి వెళ్ళి చెఫ్ సంజయ్ గారు చెప్పారు సెల్ఫిష్ అంటే వాళ్ళ నాన్న దానికోసము సంజన శారీస్ సాక్రిఫైస్ చేయడం వల్ల సెల్ఫిష్ ఏం లేదు, ఎందుకంటే అసలు వాళ్ళ నాన్నగారు లేరు, అలాంటప్పుడు తన నుంచి ఏదొచ్చినా కూడా తీసుకోవడంలో తప్పేం లేదు. కాకపోతే ఆయన చెప్పడం వల్ల ఈ అమ్మాయి చాలా బాధపడుతుంది. నెక్స్ట్ సుమన్ శెట్టి అండ్ దివ్య మాట్లాడుకుంటున్నారు. లాస్ట్ వీక్ నేను అందరితో అలా చెప్పడం జనాలకు నచ్చినట్టుంది, ఎస్పెషల్లీ ఆడియన్స్కి నచ్చినట్టుంది. నేను ఏదో తప్పు చేసినాను అనుకుంటున్నట్టే, అంటే నువ్వు అట్లేం లేదమ్మా, ఒక్కొక్కరితో ఒకలాగా చెప్పేసరికి అట్లా ఫీల్ అవుతున్నారు ఆడియన్స్. అయినా దీనివల్ల నీకు వచ్చింది ఏముంది అలా చెప్పడం వల్ల అంటే నిజమే, ఇది కూడా మనం చెప్పుకుని ఇప్పుడు ఇంత చేసి నీకు వచ్చింది ఏముంది, ఎవరి కోసమో నువ్వు తాపత్రయపడి అనవసరంగా బ్యాడ్ అవ్వడం తప్ప దివ్య ఇక్కడ అనవసరంగా ఇన్వాల్వ్ అయింది అనిపించింది. అది ఇప్పుడు అర్థమైంది ఆ అమ్మాయికి. ఇంకొకటి, ఇప్పుడు తను క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది తనుజ, అంటే తను కావాలని యాక్ట్ చేస్తూ ఇట్లా మాట్లాడుతుంది కాబట్టి అందరికీ నచ్చుతుందేమో, నేను ఇట్లా ఏదైనా మామూలుగా చెప్తా కాబట్టి నేను నాది ఆడియన్స్లోకి అంత పోవట్లేదంటే, ఒకటి తనుజ క్యూట్గా మాట్లాడుతుందంటే మాట్లాడుతుంది, చాలా వరకు తనైతే మెయిన్ అట్లా క్యూట్గా కావాలని ఏదో కంటెంట్ కోసమే మాట్లాడాలని కాదు, తన నేచర్ అంతా, ఈవెన్ బయట కూడా అలానే మాట్లాడుతుంది. అంతేగాని ఇక్కడ ఏదో స్క్రీన్ స్పేస్ కోసం మాత్రం కావాలని క్యూట్గా అయితే ఏం మాట్లాడట్లేదు, నార్మల్గానే మాట్లాడుతుంది. అయితే ఇక్కడ మళ్ళీ మాధురి గారు అప్పుడు రీతి విషయంలో పెట్టిన పెంట మరో పోయే వరకు మళ్ళీ ఇక్కడ కూడా ఆల్రెడీ పెట్టిపోయింది. మాధురి గారికి ఎవరైనా ఏదైనా చెప్తే డైరెక్ట్గా తన దగ్గరికి వెళ్ళి నాకు నీ పేరెంట్స్ నుంచి నీ సైడ్ నుంచి ఇలా వచ్చింది ఒక కాలు, నువ్వు మాట్లాడు అని చెప్పి ఆ పర్సన్ దగ్గర వెళ్ళి మాట్లాడి చెప్తే అసలు ఎంత ఇష్యూ ఉండదు, సార్ట్ అవుట్ అయిపోతుంది. కానీ మాధురి గారి కంటే దివ్య వాళ్ళ అమ్మ మా అమ్మాయికి భరణి గారు దూరంగా ఉండండి మాట్లాడొద్దని చెప్పిందంట. ఆ విషయం వచ్చి సంజన గారితో చెప్పడం ఎందుకు, నువ్వు భరణి గారితోనే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, పో దివ్యతో చెప్పొచ్చు కదా. దివ్య ఏజ్లో చిన్న అయినా అమ్మాయికి కాస్త మెచ్యూరిటీ ఉంది, ఆలోచిస్తుంది కదా, మా అమ్మ అలా చెప్పిందంటే సంథింగ్ ఏదో బ్యాడ్ అవుతుంది, సో నేను తగ్గించుకోవాలి మాట్లాడడం అనేది ఆలోచిస్తుంది కదా, ఎందుకు ఇక్కడ ఈమెకు చెప్పి ఇప్పుడు సంజన గారు వెళ్ళి భరణి గారికి చెప్పారంట. ఇప్పుడు భరణి గారు వెళ్ళి తనుజతో మాట్లాడి నువ్వు చెప్పొచ్చు కదా అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎట్లా ఇన్వాల్వ్ అయితే అసలు తనుజ అక్కడ ఇన్వాల్వ్ అవడమే తప్ప. ఇప్పటికే చాలామంది ఇన్వాల్వ్ అయిపోయారు. అట్లీస్ట్ ఇప్పుడు భరణి గారు మీ దాకా ఈ విషయం వచ్చిందంటే అట్లీస్ట్ మీరైనా వెళ్ళి డైరెక్ట్గా చెప్పుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఒకరికి ఇబ్బంది అవుతుంది, బయట ఒక ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది. అయినా ఇంకోటి మీరు బయటకు వచ్చినప్పుడు కూడా మీది దివ్యత అసలు ఎవరికి నచ్చట్లేదు అని తెలిసినప్పుడు మీరు కొంచెం దూరంగా ఉండడమే మంచిది. అమ్మాయి ప్యాంపరింగ్ చేస్తుంది, కేర్ చేస్తుంది అని చెప్పి చెప్పండి, మొహం మీద చెప్పండి.
ఒక ఆడపిల్ల కదా, ఇప్పుడు మీకు ఎలా ఉన్నా ఎట్లుంటుందో కానీ ఒక ఆడపిల్లకి ఇంకా ఎక్కువ బ్యాడ్ అవుతుంటే నష్టపోయేది ఆ అమ్మాయి కదా, ఆ పేరెంట్స్ కదా బాధపడేది. ఇప్పటికైనా ఓపెన్గా చెప్తే బాగుండు. మేబీ మరి ఆ పడవలో ముంచడానికి రీజన్ ఇదేనేమో. ఇంకో హైలైట్ ట్విస్ట్ ఏంటంటే మాధురి గారు తనుజకు కూడా చెప్పిందంట, నీకు ఈ విషయం తెలుసా అని భరణి గారు అడిగితే తెలుసు అని చెప్తే అక్కడ షాక్, నిజంగా మాకు కూడా షాక్ అని అనిపించింది. ఎందుకంటే ఈ విషయం ఎప్పుడు మరి మనకంత కనపడలేదు అని. అందుకే కూర్చొని మరి మాట్లాడుతూ ఇక్కడ తనుజకు చెప్పమంటే తను ఎందుకు చెప్తుంది, ఇన్వాల్వ్ కాకపోవడం మంచిది. ఇప్పుడు అర్థమవుతుంది మాధురి గారు ఇట్లా చెప్పినందుకే, అంటే భరణి గారి దగ్గర బయట ఏదో నెగిటివ్ అయిపోతుంది అన్నది అర్థమయ్యి ఈమె కావాలనే దూరం పెట్టినట్టుంది, తన గేమ్ తను ఆడుతుంది, అందుకే నామినేట్ చేయాలనుకున్నట్టుంది. ఇప్పుడు తనుజ ఎందుకు సపరేట్ అయిందన్న దానికి రీజన్ ఇప్పుడు అర్థమైందా మీ అందరికీ? నాన్న నాన్న అనడం, ఈ బంధాలు, దీనివల్ల నాకు కూడా ఎక్కడ నెగిటివ్ అవుతుందని ఆ అమ్మాయి జాగ్రత్త పడి ముందే తప్పుకోవడం మంచిదైంది. ఇక్కడ నేను నామినేట్ చేశానని దివ్య కూడా నామినేట్ చేస్తుందని అంటే అక్కడ అట్లేం లేదు. దివ్య నామినేట్ చేయడానికి ఆ రోజు రీజన్ భరణి గారిలో చాలా స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయని నామినేట్ చేసింది, కానీ తనుజ చేసినందుకే నేను నామినేట్ చేయాలనేది దివ్య మెంటాలిటీ అయితే కాదు అక్కడ. ఆ రోజు దివ్య అన్నది కదా నా గేమ్ పడిపోయింది అని అంటే నిజంగా అని అంటే అవును పడిపోయిందని ఇక్కడ తనుజ కూడా ఒప్పుకుంటుంది. అయితే ఎందుకమ్మా ఇప్పుడు ఇమ్మాన్యుయల్ అండ్ సంజన గారిది బాండ్ ఉంది కదా, వాళ్ళది కనపడట్లేదు, మనది ఎందుకు కనపడుతుంది అంటే ఇక్కడ ఇదే చూడండి. ఇప్పుడు నేను మొన్న 2-3 వీడియోలో కూడా చెప్పాను, ఇమ్మాన్యుయల్ ఎందుకు సంజనకు ఒక్క దగ్గర కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు, ప్రియారిటీ ఇవ్వట్లేదు అంటే ఎక్కడ బాండింగ్ అంటారని ఆ భయంతో తను అసలు తీసుకోవడానికి కూడా ఆలోచిస్తున్నాడు. అదే మీరైతే ఏం చేస్తారంటే అసలు ఎంత స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉన్నా సరే పక్కకు తప్పించి మరి మీరు తనుజను కానీ దివ్యకు కానీ ప్రియారిటీ ఇస్తారు. అంటే అక్కడ ఇమ్మాన్యుయల్ తన సంజన గారి బాండ్ వల్ల ఎవరు నష్టపోవట్లే, మహా అయితే వాళ్ళిద్దరిలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇక్కడ మీరేంది, మీ బాండింగ్ ఎట్లా ఉందంటే మీరు సర్వే అవ్వడం కోసం ఇంకొకరికి స్ట్రాంగ్ ప్లేయర్ అయినా నష్టం జరగవచ్చు, అందుకే మీది ఫెయిల్ అయింది, మీ బాండింగ్ బయట అసలు నచ్చట్లేదు, వాళ్ళ బాండింగ్ ఎందుకు నచ్చుతుందంటే రీజన్ ఇదే అండి మెయిన్గా. నెక్స్ట్ ఇంకా నాకు సార్ వచ్చి కెప్టెన్ తనుజ అని పిలిచి కంగ్రాచులేషన్స్ అమ్మ, మొత్తానికి కష్టపడ్డదానికి ఫలితం అయితే దక్కింది, కెప్టెన్ అయిపోయినావు కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఆ తర్వాత ఇష్యూస్ స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ ఆడియన్స్తోనే కూడా తనుజది కూడా ఒకరు చెప్తారు, ఏమని చెప్తారంటే తనుజ నా ఫేవరెట్ సార్, కాకపోతే ప్రతి చిన్నదానికి అలుగుతుంది, ఇట్లా ఏడుస్తుంది, కొన్ని కొన్ని దాంట్లో హట్ అవుతుంది అంటే జెన్యున్గా ఉంటుంది సార్ అని అంటే కొన్నిట్లా ఉంటుంది, కొన్నిట్లా ఈ రోజే లేదనేది క్లారిటీ వచ్చింది. ఎందుకంటే సపోర్ట్ చేశారండి, అది మాత్రం పక్కా. ఇది తనుజ ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేయకున్నా తనుజ యాక్సెప్ట్ చేయకున్నా హౌస్లో తనుజకి సపోర్ట్ ఉంది. అది ఆమె ఎందుకు గుర్తించక అనవసరంగా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తేనే మంచిది. కానీ అనవసరంగా ఎంత ల్యాక్ చేస్తే అది అంత తనుజకు డ్యామేజే అవుతుందండి. ఎందుకంటే ఇమ్మాన్యుయలే చాలాసార్లు చెప్పాడు, నీకోసం వచ్చి నేను సేఫ్ ప్లేయర్ అనిపించుకున్నాను అని. అది ఈరోజు నీటిలో మునిగిపోతున్నప్పుడు కూడా తనుజ ఉంటే నాకు డిసిజన్ మేకింగ్ చాలా ప్రాబ్లం అవుతుందని అంటే నిజమే. ఇప్పుడు బెడ్ టాస్క్లో ఇమ్మాన్యుయల్ అన్నట్టు పెళ్లి కూతురులాగా చీర కట్టుకొని కామ్గా ఉన్నా తప్ప ఎక్కడ నువ్వు ఇబ్బంది పడింది ఏం లేదు. ఆ రోజు అంత ఫైట్ చేసిన శ్రీజనే కింద పడిపోయింది. ఇంకొకటి ఆ రోజు నువ్వు అంతవరకు వెళ్ళడం అని అంటే వాళ్ళందరూ సపోర్ట్ చేయడమే కదా, నీకు ఇది కనపడలేదా? ఇంకొకటి డాన్స్ టాస్క్లో, ఆ కెప్టెన్సీ టాస్క్లో ఒక్క భరణి గారు ఎక్కలేదని ఫీల్ అయినావు, కానీ భరణి గారు తప్ప నీ పక్కన నిలబడి 5-6 మంది నీకు సపోర్ట్ కాదా? వాళ్ళు వచ్చి నీ పక్కన నిలబడ్డారంటే, నువ్వు పిలవకుండా కూడా వచ్చి నిలబడ్డారంటే వాళ్ళకేమైనా ఏమనుకుంటున్నావు వాళ్ళ గురించి?
ఇంకొకటి, ఇప్పుడు కళ్యాణ్ మొన్న టాస్క్ కెప్టెన్సీ కంటెండర్ వరకు నువ్వు రావడానికి కారణం కళ్యాణ్ కాదా? ఇప్పుడు నువ్వు దివ్య ఉన్నప్పుడు నిన్ను ఎంచుకోకుండా దివ్యను ఎంచుకోవచ్చు కదా, కానీ నిన్నెందుకు ఎంచుకున్నాడు? నీకు సపోర్ట్ చేసినట్టు కాదా? గేమ్ నువ్వే ఆడినావు, కానీ నిన్ను ఎంచుకోవడం కూడా ఒక సపోర్ట్ చేయడం కదా. ఇవన్నీ నీకు ఎందుకు కనపడతలేవు? ఇంతమంది సపోర్ట్ చేశారు కదా, డిమాన్ కూడా ఎక్కడ సపోర్ట్ చేయనే లేదా? ఇంకొకటి, ఇప్పుడు డిమాన్ని నువ్వు నెట్టినప్పుడు మేము అదే చెప్పినావు, నువ్వు కావాలని నెట్టలేదు, గేమ్లో పార్ట్ ఆఫ్ the game నువ్వు అలా నెట్టావు, ఆయన పడిపోయాడు, అది తప్పు కానప్పుడు నువ్వు జస్ట్ అక్కడ ఈరోజు వీడియోలో కూడా క్లియర్గా కనపడుతుంది, నువ్వు సరదాగా స్టార్ట్ చేసినావు, దాన్ని అనవసరంగా ల్యాక్ చేసి ఈమెనే కావాలని తనుజ చాలా విషయాలు ల్యాక్ చేసి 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 పెంట పెంట చేసుకుంటుంది. ఇప్పుడు మ్యాన్ హ్యాండ్లింగ్ అనే వర్డ్ యూజ్ చేయడం చాలా చాలా తప్పండి. ఇంకొకటి, నాకు ఎవ్వరు సపోర్ట్ చేయలేదని కూడా ఈవెన్ నాకు సారు ఇప్పుడు కళ్యాణ్ నీకోసం సాక్రిఫైస్ చేశాడు అనేది బయట చాలా ట్రోల్ అవుతుంది, కావాలని ఓడిపోయాడు. ఎందుకు నా కామెంట్ సెక్షన్లోనే తనుజ విన్ అయ్యే ఛాన్సే లేదు, కళ్యాణ్ గెలిపించాడు, కళ్యాణ్ దగ్గరుండి పంపించాడు అని అన్నారు. మరి ఆ మాటలకు చెక్ పెట్టాలంటే హోస్ట్గా ఉన్న నాకు సార్ అడగాలి కదా, అడిగినప్పుడు నువ్వు అది రిసీవ్ చేసుకోవాలి కదా. ఈవెన్ నాకు సార్ కూడా నువ్వు ఎదురుగా సార్ మీరే అన్నారని అలా మాట్లాడడం ఏంది? అక్కడ కూడా మళ్ళీ ఆ మాటలో ఇప్పుడు ఆ రోజు నువ్వు ఈ సందర్భంలో మాత్రం కావాలని క్యూట్గా నటించింది, మీరే అన్నారు అని. అక్కడ నువ్వు ఆడ ఏడ్చే సందర్భం నువ్వు అనే మాట అసలు తప్పండి. ఇంకొకటి తనుజ గారు, మీరు ఇంతగానము నాకు సపోర్ట్ లేదు సపోర్ట్ లేదు అంటున్నాడు. ఈవెన్ కళ్యాణే కదా వెళ్ళి సపోర్ట్ రాసుకుంటుందేమో, నువ్వు అడుగు అడుగు వాళ్ళను, సంజన అని ఇమ్మాన్యుయల్ని వీళ్ళందరిని అడుగాను. ఈవెన్ సంజన మీకోసం ఆలోచించకుండా ఉండింటే ఈరోజు నిఖిల్ ఇంట్లో ఉండేవాడు. ఎందుకంటే నిఖిల్కి మాట ఇచ్చింది నేను చేస్తాను, అదే యాపిల్ తెచ్చి మీకు పెడితే మీరు ఉండేవారా? ఉండేవారా ఉండకపోయేవారా అది అప్పుడే తెలిసేది, కానీ ఇబ్బంది అయితే అయ్యేది కదా. అంటే అక్కడ సంజన గారు కూడా మీకు సపోర్ట్ చేశారు కదా, సపోర్ట్ని గుర్తించండి. ఈ విషయంలో అనవసరంగా ల్యాక్ చేయకండి, చేస్తే మీకే పెంట పెంట అయిపోతుంది. అనవసరంగా ఒక విన్నర్ స్థాయి నుంచి మీరు పడిపోవడానికి మీరే మీరు పునాది వేసుకున్నట్టుగా ఉందండి. ఇదైతే తప్పండి. తనుజ గారికి హౌస్లో సపోర్ట్ ఉంది, అది ఆడియన్సే కాదు మనకు బయటగా చూస్తున్న మనకు కూడా తెలుస్తుంది. ఈ విషయంలో 100% తనుజ తప్పు. ఈ విషయం కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి. తనుజ ఫ్యాన్స్కి ఖచ్చితంగా ఈ వీడియో అయితే నచ్చదండి, ఎందుకంటే ఆ తనుజ ఫ్యాన్స్ ఏం చేసినా తనుజకు నచ్చుతుంది కాబట్టి మనం ఏం చెప్పినా తప్పే అనుకుంటారు. నేను మాత్రం సూపర్ అండి, అసలు చాలా చాలా సూపర్. తను సంచాలకగా ఎప్పుడు ఎవరు ఎదుటోళ్ళు ఎంత అన్నా కూడా కరెక్ట్ డిసిజన్ని తీసుకుంటాడు. కాకపోతే ఒక్క మిస్టేక్ ఏంటంటే అక్కడ సుమనన్న వేసాడు అని వీళ్ళందరూ అనుకోవడము, అందరు సుమనన్న గేమ్ మీద ఫోకస్ చేశారు, కానీ అక్కడ సంజన గారు పెట్టారని ప్రతి రివ్యూరు చెప్పారు, ప్రతి బయట ఉన్న ప్రతి ఆడియన్కి తెలిసింది. ఎందుకంటే అక్కడ లైవ్ ఎపిసోడ్ మనం చూసాం కాబట్టి మనకు తెలిసింది. కానీ అక్కడ నువ్వు గుర్తించి అక్కడ అసలు అంత గొడవ రాకనే రాకపోవు. ఒకవేళ కళ్యాణ్ క్లియర్గా చూసింటే ఫస్ట్ 6th box వేసింది సంజన గారు, సో విన్నర్ is declared అని అక్కడనే చెప్పింటే ఇంత ఇష్యూ కాకపోయేది. కానీ కళ్యాణ్ మాత్రం సూపర్ అండి, చాలా బాగున్నాడు. ఇంకొకటి, చాలా బాగా ఆడుతున్నాడు. ఖచ్చితంగా తన గేమ్ ఇంప్రూవ్ చేసుకుంటే టాప్ 2 నుంచి టాప్ 1కి వెళ్ళే chances very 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 high chances ఉన్నాయండి. నెక్స్ట్ డెమాన్ కూడా రీతుది చాలా వరకు ఇలా ట్రాక్ తగ్గించి గేమ్ మీద ఇద్దరు ఫోకస్ చేశారు. ఎస్పెషల్లీ డెమాన్ అయితే ఫోకస్ చేశాడు, గేమ్స్ బాగా ఆడుతున్నాడు. మొన్న షర్టు అమ్మాయి కోసం త్యాగం చేశాడని ఎక్కడ బ్యాడ్ అయిపోయిందని తను సంజాయిషి చెప్పుకుంటున్నాడు. అలా ఎవ్వరు ఏం అనుకోలేదు. డెమాన్ గేమ్ కూడా చాలా చాలా ఇంప్రూవ్ అయింది. చాలా ఒబీడియంట్గా మాట్లాడాడు. ఎందుకంటే తనుజ అంత పెద్ద మాటలు అన్నా కన్నా చాలా కూల్గా డీల్ చేశాడు. ఆ విషయంలో కూడా చాలా బాగా నచ్చాడు. నెక్స్ట్ అమ్మ మనసుతో మాత్రం ఆడుకోకండి బిగ్ బాస్ గారు అండ్ నాకు సార్, ప్లీజ్ మీ టీఆర్పీ కోసం ఒక తల్లి మనసును మాత్రం బాధ పెట్టకండి. ఇంకా మీకు కావాలంటే ఇంకే కంటెస్టెంట్ పట్టుకోండి. ఆమె ఆల్రెడీ 4 months బేబీని ఇంట్లో వదిలి వచ్చింది. తను లిటరల్గా వెయిట్ చేస్తుంది హౌస్లో తన బేబీని చూడాలని. అలాంటి ఆ తల్లి మనసుకి మీరు ఇంకా టీఆర్పీ కోసం ఎపిసోడ్ ఎపిసోడ్ మినిట్ మినిట్ని ఏడ్పించకండి. లాస్ట్ సీజన్లో టేస్టీ తేజకు అలానే చేశారు. కానీ టేస్టీ తేజ అంత పెద్ద పర్సన్ అయినా కూడా ఎన్నోసార్లు ఏడ్చాడు. కానీ ఇక్కడ ఈమె చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆ తల్లి మనసు మామూలుగా ఒక చిన్న బేబీని ఇప్పుడు ఎప్పుడెప్పుడు చూద్దామా ఎప్పుడెప్పుడు మాట్లాడదామని ఆతృతగా వెయిట్ చేసింది. కానీ సంజన ఫ్యాన్స్ అసలు బాధపడకండి. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్కి ఈ 2-3 డేస్లోనే వస్తున్నారు. ఆ ఫ్యామిలీ వీక్ ఉంటుంది. కాకపోతే ఇదంతా కేవలం టీఆర్పీ కోసం ఆమెను ఎమోషనల్గా ట్రిగ్గర్ చేస్తున్నారు. కొంచెం కంట్రోల్గా ఉంటే ఆమె ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. ఇది తనకే మంచిది. తన గేమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే తను బాగా ఆడితే నాకు ఛాన్స్ ఇస్తారేమో, నేను ఏదెక్కడ నన్ను నచ్చేటట్టుగా ఇంప్రెస్ చేసేటట్టుగా నేను ఆడాలి. సో తన గేమ్ కూడా చేంజ్ అవుతుంది. తన ఫ్యాన్స్ కూడా అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇమాన్యుయల్ వీళ్ళందరూ వాటర్లో ముంచిన రీజన్స్ కూడా కరెక్ట్ అండి. ఎవరికి ఎవరి వల్ల ఇబ్బంది అవుతుంది, ఎవరికి సపోర్ట్ అవుతుంది అనేది కూడా చెప్పిన పాయింట్స్ అందరికీ కరెక్ట్గానే అనిపించింది. కళ్యాణ్ ఇక్కడ కూడా సూపర్ అండి. నా ఫ్యామిలీ మొత్తం సాక్రిఫైస్ చేయమన్నా చేస్తాను, నేను రాకుండా కూడా సర్వే అవ్వగలను, ఈ 4 వీక్స్ నేను ఉండగలను, నాకు ఆ కేపబిలిటీ ఉంది. ప్లీజ్ సార్ నా ఫ్యామిలీని రానియకుండా సంజన గారి ఫ్యామిలీని అని ఇక్కడ తోపండి అంతే. కళ్యాణ్ అంటే అది. ఈరోజు ఎంతమందికి కళ్యాణ్ నచ్చాడనేది లైక్ చేసి కమెంట్ చేసి చెప్పండి. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి.